కొన్నిరోజులుగా సోషల్ మీడియాలో లావణ్య, రాజ్ తరుణ్, మాల్వీ మల్హోత్రా మధ్య సాగుతున్న ఇష్యూ తీవ్ర దుమారం సృష్టిస్తూనే ఉంది. వీరి వ్యవహారంపై గుప్పెడంత మనసు నటి మిర్చి మాధవి రియాక్ట్ అయ్యారు. ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసి మరోసారి ఈ ముగ్గురి స్టోరీ నెట్టింట వైరల్ అయ్యేందుకు కారణమయ్యారు. ఇక రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న మాధవి లావణ్య, రాజ్ తరుణ్ రిలేషన్ గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు. గుర్రాన్ని చెరువు వరకు తీసుకుని వెళ్ళగలం కానీ నీళ్లు తాగించలేం కదా, ఇష్టం లేని కాపురం కూడా అంతే అని షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. అంతేకాదు, ఓవైపు పెళ్లయిందని చెప్తూనే మరో వ్యక్తితో పెళ్లి చేయాలని కేసులు పెట్టడాన్ని చూస్తే లావణ్య కన్ఫ్యూజన్ లో ఉన్నట్లు తెలుస్తోందన్నారు. లావణ్య ఎన్ని చెప్పినా రాజ్ తరుణ్ తనను వద్దు అంటున్నాడని, అంటే వద్దు అంటే వద్దు అని అర్థం కదా అని మాధవి రాజ్ తరుణ్ కు వకాల్తాగా మాట్లాడారు. రాజ్ తరుణ్ అంతగా ప్రేమిస్తే లావణ్య మస్తాననే మరో వ్యక్తితో ఎలా ఉంటుంది అంటూ ప్రశ్నించారు. ఇది బొమ్మలాట కాదని, రాజ్ తరుణ్ మానసికంగా ఆమెను భరించలేను అని డిసైడ్ అయ్యే ఆమెను పక్కకు పెట్టి ఉండొచ్చు అంటూ చెప్పుకొచ్చారు మాధవి.